Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మీ అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా మీకోసం చెప్పేస్తున్నాను. అది ఏంటి అనుకుంటున్నారా? మనకి మామూలుగా షింకు బ్లాక్ అవుతూ ఉంటుంది కానీ కిచెన్లో ప్రతి ఒక్కరికి ఈ సమస్య ఎదుర్కొంటూనే ఉంటారు. కానీ అది ఒక పట్టాన వదలదండి. ఆఖరికి ప్లంబర్లను పిలిపించి రిపేర్ చేయించేదాకా కూడా వస్తుంది. ఇక నుంచి అంత అవసరం లేదండి. రూపాయి ఖర్చు లేకుండా ప్లంబర్ని ఇంటికి పిలవకుండానే మన షింకుని మనమే క్లీన్ చేసుకోవచ్చు. ఎలానో చూసేయండి. అది కూడా సింపుల్గా, పెద్ద ఖర్చు ఉండదు, పెద్ద శ్రమ ఉండదండి. ఈజీగా ఫస్ట్ షింకు బ్లాక్ అయిపోయినప్పుడు దాన్ని మొత్తం వాటర్ తీసేసేయండి. మీకు మగ్గుతో అయినా తీసేసేయండి, లో కింద నుంచి వెళ్ళిపోకపోతే మగ్గుతోటైనా తీసేసి మొత్తం తీసిన తర్వాత అందులో కల్లుప్పు, మనం వాడుకునే కల్లుప్పు ఉంటుంది కదండి, ఆ కల్లుప్పు ఒకటి రెండు చెంచాలు ఆ షింకు హోల్ దగ్గర వేసేసి ఇలా బాగా వేడి చేసిన హాట్ వాటర్ని పోసేయండి. ఫోర్స్గా పోయండి, మొత్తం పోసేయండి, దాదాపు ఒక లీటర్ వరకు పోయండి. అప్పుడు లోపల ఉన్న మనకి పేరుకుపోయిందంతా క్లీన్ అయిపోతుందండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. ఒకవేళ మీ షింకు బ్లాక్ అవ్వకపోయినా సరే అందులో జిడ్డు అలాంటివి పేరుకుపోయి ఆ సమస్య రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా వారానికి ఒకసారి ఇలా చేస్తే చాలు, మనకి షింకు ప్రాబ్లం ఎప్పటికీ రాదండి. చూసారు కదా, అది ఫస్ట్ చిట్కా. ఇంకా రెండో చిట్కా కూడా చెప్పబోతున్నాను. ఫస్ట్ చిట్కాలో నేను కళ్ళు ఉప్పేసాను, హాట్ వాటర్ పోసేసాను, అంతే చాలు, ఇంకేం అవసరం లేదు. తర్వాత బేకింగ్ సోడా, మీకు ఇది ఎక్కడైనా దొరుకుతుందండి. మనం మామూలుగా కేకులు, మైసూర్ బోండాలు అవి చేసుకునేటప్పుడు వాడుతూ ఉంటాం కదా బేకింగ్ సోడా. ఆ బేకింగ్ సోడాని ఒక పెద్ద చెంచా తీసుకొని ఆ చెంచాడు మొత్తం ఇలా హోల్ దగ్గర వేసేయండి. వేసిన తర్వాత సేమ్ హాట్ వాటర్ ఇలానే దాదాపు ఒక లీటర్ వరకు హాట్ వాటర్ పోసేయండి. బేకింగ్ సోడా తెలుసు కదా, మనం వేడి నీళ్ళు పోయంగానే అది బుసబుస పొంగుతుంది. మనం పౌడర్ లోపల లోపల వేసాం కాబట్టి పైపులో అదంతా అలా పొంగి మొత్తం క్లీన్ చేస్తుంది. కాబట్టి చూసారు కదా ఎంత సింపుల్గానో, అవి ఖర్చు అయ్యేవాడు కాదండి. కల్లుప్పు కానీ బేకింగ్ సోడా కానీ ఎంత చాలా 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 తక్కువ. అంత తక్కువలో మన షింకుని సింపుల్గా శ్రమ లేకుండా ఎలాంటి ఖర్చు లేకుండా ఎలా క్లీన్ చేసుకోవచ్చో చూసేసారు కదా, సింపుల్ అండి. మీరు ప్రాబ్లం రాకపోయినా సరే ఇలా అప్పుడప్పుడు వారానికి ఒకసారి చేస్తూ ఉంటే మనకి షింక్ ప్రాబ్లం ఎప్పటికీ రాదు. షింక్ అసలు బ్లాక్ అయ్యే ప్రసక్తే ఉండదు. డ్రై పైపు కూడా శుభ్రంగా ఉంటుందన్నమాట. ఓ చూసారు కదా, ఇంక ఇదెందుకు చేస్తున్నాను, ఏంటి చివరిలో పసుపు వేస్తున్నాను అనుకుంటున్నారా? ఇది థర్డ్ టిప్ అండి. ఇందులో మీకు మూడు రకాల చిట్కాలు చెప్పేశాను. ఇది మనం మన షింకు అంతా శుభ్రం చేసుకొని గిన్నెలు క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా నైట్ టైము కొంచెం పసుపు పొడి అక్కడ హోల్ దగ్గర వేస్తే చాలండి. బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ అలాంటివి ఏమీ రావు లోపల నుంచి. కొంతమంది ఇళ్ళల్లో కాళ్ళజర్రలు కూడా లోపలికి భయ వస్తూ ఉంటాయండి, ఎందుకంటే ఆ పైపు నుంచి వస్తూ ఉంటాయి కదా. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉండాలంటే ఇలా కొంచెం పసుపు పొడిని వేసేసి పడుకోండి చాలు, అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. చూసారు కదా సింపుల్గా షింక్ని ఎలా క్లీన్ చేసుకోవాలో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.